నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఉమ్. సార్ ఇది కోల్కతాలో ఒక అమ్మాయి డాక్టర్, ఆమె చదువుకొని కోల్కతాకి వెళ్ళింది కదా, ఆ అమ్మాయికి అలా ఎలా జరిగింది సార్ అలా?
అమ్మా, ఇది మానవ మృగాలని రకరకాల వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ అమ్మాయిని ఎవరైతే రేప్ చేసి చాలా అతి దారుణంగా చంపడం అనేది చాలా చాలా బాధేస్తుంది మా అమ్మని. అంటే ఆడపడుచుకైతే ఎంత బాధపడతామో అంత బాధపడుతూ మరి ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చారు. ముఖ్యంగా డాక్టర్లు కాబట్టి వాళ్ళకి యూనిటీ ఉంటుంది. మామూలు అమ్మాయిలకు జరిగితే అది పెద్దగా వాళ్ళకు తరఫు నుంచి లొల్లి పెట్టే వాళ్ళు ఉండరు. వీళ్ళు డాక్టర్లు అనేసరికి దేశం మొత్తం మీద రోడ్లకు వచ్చేసారు వాళ్ళు, ప్రతి డాక్టర్. ఎందుకంటే వాళ్ళు మన ప్రాణాలు కాపాడడం కోసము. ఇప్పుడు మనం చావు బతుల మధ్య ఎవరు గుర్తుకొస్తారమ్మా మనకి? హెల్త్ బాగాలేదు, డాక్టరే దేవుడు.
డాక్టర్.
దేవుడు ఉన్నాడంటాం, మొక్కుతాం, కానీ కష్టాలు హెల్త్ ప్రాబ్లం ఉన్నదన్నప్పుడే డాక్టరే దేవుడు. డెలివరీ అయ్యే డాక్టర్ మరి అట్లాగే ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అలాంటిది ఇక్కడ ఏమైంది చూసారు కదా, ఇట్లాంటి సంఘటనలు చాలా అవుతున్నాయి. వెస్ట్ బెంగాల్ అయితే ఆమె మమతా బెనర్జీ ఉంది, అక్కడ పెద్ద ఎత్తున వెస్ట్ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లిమ్స్ ఉన్నారు, క్రిమినల్స్ ఎక్కువ ఆమె హ్యాండ్లో ఉన్నారు. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే అందులో వీళ్ళంతా కలిసి ఒక ముఠాగా ఏర్పడ్డారు. సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. అది సాక్ష్యాలను కూడా వాళ్ళు డ్యామేజ్ చేసారు తెలుసా.
అంటే వాళ్ళ బాడీ కూడా చూడకుండా మొత్తం వాళ్ళ తల్లిదండ్రులు చూడకుండా చేశారంట.
అంటే సంఘటన జరిగింది అంటే నైట్ ఎప్పుడో ఏదో 4 o'clock ప్రాంతంలో అయితే వీళ్ళకి తెలిసింది 6:30 7 గంటలకు అయితే వెంటనే పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేయాల్సింది పోయి 3 గంటల సేపు వీళ్ళు తర్జన భర్జన పడ్డారు. ఏం చేయాలి, ఎట్లా చెప్తే బాగుంటుంది డిస్కస్ చేసి చేసి 3 గంటల తర్వాత ఇన్ఫార్మ్ చేశారు. 10:30కి ఎప్పుడు చేస్తే వాళ్ళ ఫాదర్ మదర్ ఇంట్లో అందరూ వచ్చి మళ్ళీ పిల్లలను 3 గంటలు వెయిట్ చేయించారు. 3 గంటల తర్వాత కూడా అంటే ఖచ్చితంగా ప్రిన్సిపల్ అంటే సూపరింటెండెంట్ ఉంటారు కదా దానికి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అది మన గాంధీ హాస్పిటల్ ఎట్లాగో అట్లా అనమాట గవర్నమెంట్ దగ్గర. సో వాడి 100% లేకపోతే వాడు ఇలా డిలే చేయడు. ప్లస్ వాడి వెనుక కూడా ఇంకా చాలా మంది ఉన్నారు తలకాయలు. అంటే ఈమెను అంతకుముందు రోజు కూడా ప్రిన్సిపల్ అంటే ఈ సూపరింటెండెంట్ గదిలో వెళ్ళాను, డిస్కషన్ అయితే కూడా తెలిసింది. మామూలుగా ఒక అమ్మాయిని చూసి రేపు చేసినట్టు కాదు ఇక్కడ ఇంకా చాలా మంది ఉన్నట్టున్నారు. సో మనకు ఒకరిని చూపెడుతున్నారు కానీ ఇంకా వీళ్ళకి టీం ఉన్నది. ఇవన్నీ బయటకు రావాలంటే అమ్మ ఎక్కడ తప్పులు ఎవరు అంటే ప్రజలు మంచి పార్టీ ఓటేయాలి. ఇప్పుడు అదే యోగి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జరిగింది అనుకో ఇలాంటి సంఘటన, ఎన్కౌంటర్ చేసేవాళ్ళు వెంట వెంటనే ఎంత తొవ్వి తీసేవాళ్ళు, మొత్తం ఎంత పెద్ద వెనకాల ఉన్న తీసేవాళ్ళు. ముఖ్యమంత్రి దొంగ అనుకో, ముఖ్యమంత్రి దొంగ అయినప్పుడు ఎవరు చెప్పుకుంటారు ప్రజలు? ఇప్పుడు ఆమె సపోర్టు ఇలాంటి వాళ్ళకు ఉంది అక్కడ. వీళ్ళు ఆమె కన్సర్న్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అక్కడ ఏమేమి జరుగుతున్నాయి హాస్పిటల్లో చాలా జరుగుతున్నాయి. అవయవాలను కూడా అమ్ముకుంటున్నారు.
అయితే వాళ్ళు పెద్ద ఎత్తున డబ్బులు వస్తుండే వాటిల్లో వీళ్ళు చేస్తున్న దందాల్లో ఇది బయటకి చెప్తుంది ఈ అమ్మాయి అని తెలిసి ఈ అమ్మాయిని అతి క్రూరంగా చంపారు ఇక్కడ. అంటే ఇలాంటి సంఘటన గురించి మీరు ఆడపిల్లగా నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు?
అదే ఇలా జరిగింది మన అని కొంచెం బాధాకరంగా.
మీ అందరికి భయం వేస్తుంది కదా ఇప్పుడు ఎక్కడైనా ఉన్నా ఒంటరిగా ఉంటే ఎవరు ఎక్కడ ఏమవుతుందో అని.
మామూలుగా ఆడవాళ్ళకి జరిగితేనే చాలా బాధగా ఉంటుంది. అలాంటిది డాక్టర్కే జరిగింది కదా, వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారు.
ఇక్కడ రోడ్డు మీద కాదు ఇది, ఒక మంచి హాస్పిటల్లో అక్కడ సెమినార్ హాల్ అది. అయితే డాక్టర్కి 36 గంటలు వేయడం ఎంత దారుణమైన విషయం చూడు. ఇక్కడ 36 గంటలు ఎట్లా చేస్తుంది అనుకుంటారు వీళ్ళు మనుషులు కదా. 36 గంటల డ్యూటీ వేయడము అనేది పైన వీళ్ళు యాక్షన్ తీసుకోవాలి. తర్వాత ఆమెను సూసైడ్ అనేది డిక్లేర్ చేయడం ఎట్లా చేసిందా? సూసైడ్ అన్న దానిపైన కూడా 100% వాడు ఇన్వాల్వ్ కాకపోతే సూసైడ్ అని ఎట్లా చెప్తారు? పోస్ట్ మార్టం అయిన తర్వాత ఆ డాక్టర్ పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ రిపోర్ట్ని బట్టి డిసైడ్ చేయాలి. ఒక హత్య జరగగానే అది మర్డర్ అనద్దు, పోస్ట్ మార్టం ఏదో చేయాలి. అది అక్కడ ఉన్న ఇన్సిడెంట్ చూస్తే ఎవరికి సూసైడ్ చేసుకున్నట్టు అనిపించదు. మళ్ళీ వీడు డాక్టర్ అంటే వీళ్ళ హ్యాండ్ ఉంటేనే ఇట్లాంటి పనులు చేస్తారు. ఇంకొక పని చేసిన వాళ్ళు 700 మంది హాస్టల్ మీద పడి అక్కడ ఉన్న డాక్టర్లను భయభ్రాంతులను చేశారంట. మీరు ఎవరు ధర్నాలో పాల్గొంటే మీకు పని చేస్తామని చెప్పారంట. మీ అంత చూస్తామని బెదిరించి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ సీఎం వీళ్ళందరూ పెద్ద పెద్ద తలకాయలు లేకపోతే ఇవన్నీ చేయలేరు వాళ్ళు. వీళ్ళు ఎట్లుంటారంటే వీళ్ళని కాపాడుకుంటుంటారు. ఆమె ఇప్పుడు ఆమె ఉన్న రోజు ఎలక్షన్లు ఏం చేస్తారు, వీళ్ళ మీద డిపెండ్ అవుతుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఎలక్షన్లు గెలిపిస్తారు. ఎలా గెలిపిస్తారంటే రిగ్గింగ్ చేయడం కానీ, ఈమె కోసం మర్డర్లు చేస్తారు, చంపుతారు, భయభ్రాంతులు చేస్తారు అవతల పార్టీ. ముఖ్యంగా హిందువులు ఉన్నారు అక్కడ చాలా మంది హిందువులు. సో ఈమెకు వ్యతిరేకంగా బీజేపీ ఎదగకూడదు. అక్కడ వాళ్ళను చంపడం, నరకడం, కొట్టడం భయంకరంగా చేస్తుంటారు. వాళ్ళు ఎవరు చేస్తారు, వీళ్ళే చేస్తారు అంత. పోలీసుల్లో ఇట్లా అధికార పార్టీ కాబట్టి ఆమె సపోర్ట్ వాళ్ళకు. సో ఇలాంటి దండలు వేసేటప్పుడు ఈమె వీళ్ళకి చూసి చూడనట్టు ఉంటుంది. సందేశ్ ఖాళీలో ఒకడు షాజహాన్ అనేటోడు 300 మందిని పార్టీకి పిలిచి, అక్కడ ముఖ్యంగా దళితులే అక్కడ లాక్కెళ్ళారు. వాళ్ళ చేతులు ఎరగొట్టడం, రకరకాల హింసించి వాళ్ళని భయభ్రాంతం చేసి తీసుకెళ్లేవాడు. అక్కడ పార్టీ ఆఫీసులో అందరూ అనుభవించేవాడు. ఆడొక్కడే కాదు, మన దగ్గర చాలా టీం ఉంటుంది వాళ్ళది. వాడొక్కడే అట్లా అట్లా పేద అమ్మాయిలను తీసుకెళ్ళి దళితులు వాళ్ళకి చదువు రాదు, ఎక్కడ కంప్లైంట్ చేయాలి లేదు. సో అలాంటి వాళ్లకు అంత దారుణంగా చేస్తే వాడిని అరెస్ట్ చేశారు. కానీ ఇంకా దారుణంగా చేయాల్సింది వాడిని. అంటే వాడు ఒక హీరోలాగా వచ్చాడు. అంటే సందేశ్ ఖాళీలో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత ఇది చాలా పెద్ద ఇన్సిడెంట్ అయింది. ఎందుకంటే డాక్టర్కు రక్షణ లేకపోతే పేషెంట్లకు ఎక్కడ రక్షణ ఉంటుంది? అసలు పేషెంట్లు అందరూ ధర్నా చేయాలి విషయంలో. అక్కడ ఉన్న స్కూల్లో కూడా చాలా మంది బయటకు వచ్చారు. కానీ ఎంత ధర్నా చేసినా కేంద్ర ప్రభుత్వము చేత కానీ సేవ లేకుండా ఉంటుంది. ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని కూల్చిపడేయాలి.
అంటే వీళ్ళు రాష్ట్రపతి పాలన పెట్టేసి ఒక 6 నెలల ఎలక్షన్ లో 6 నెలల టైము 1 ఇయర్ తీసుకొని ఎవరెవరు మమతా బెనర్జీ గుండాయిజంకి సపోర్ట్ చేసే డిఎస్పీలు కానీ, ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళందరి పైన యాక్షన్ తీసుకొని మళ్ళీ ఎలక్షన్ పెడితే అక్కడ ఉన్న ముఖ్యంగా గూండాలు ఉంటారు చాలా మంది, ఆమె గుండాలు మళ్ళీ భరతం పడితే వీళ్ళందరూ ఓపెన్ గా బయటకు వస్తారు. ఇప్పుడు ధర్నా చేయాలంటే కూడా కష్టమే అక్కడ చాలా పరిస్థితి. అక్కడ వీడియోస్ యూట్యూబ్ లో ఇప్పుడు మన మాలాంటి వీడియోస్ పెట్టాలన్నా కానీ వాళ్ళ మీద అటాక్ చేస్తారు, వాళ్ళని అరెస్ట్ చేసి చాలా తీవ్రంగా వాళ్ళకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు, హింసిస్తున్నారు కూడా. అంటే ఒక ఆడపిల్లగా మీరు ఏం చేస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇంకా డాక్టర్కి అలా ఎలా అంటే ఇంకా మాకు కూడా భయం ఉంటది.
అవునమ్మా, అది కరెక్టే తల్లి. ఇప్పుడు భయం ఉన్నప్పుడు ఏం చేయాలి? కుక్కలు ఎగబడ్డాయమ్మా, భయం ఉండదు, ఏం చేస్తావు? ఎగ్జాంపుల్ వీధి కుక్కలు ఎగబడ్డాయి, భయం ఉండదు, ఏం చేస్తావు? కర్రను రాయో తీసుకొని కొడతావు, చూస్తావు. సరే అరితే పగలంటే ఎవరైనా వస్తారు కాపాడడానికి. కానీ ఒక కర్ర నీ దగ్గరే ఉంది, ఇప్పుడు పెప్పర్స్ప్రే ఉంది అమ్మ, ఒకటి ఉంటుంది, ఇంతే ఉంటుంది బాటిల్ అది. అది ఎప్పుడైనా ఆపదలు ఉన్నప్పుడు దాన్ని కొట్టవచ్చు. ఈమె పడుకొని ఉన్నప్పుడు సడన్ గా అటాక్ చేస్తారు. ఆ హాల్లో ఈమె డోర్లు పెట్టుకోలేదు, సో అది హాల్ కదా, ఎవరంటే హాల్లో కూర్చుంటారని ఆమెకు ఒక సేఫ్ గా ఫీల్ అయింది. ఆమె స్నేహితులతో మరి విభేదించిందా, ఆమె స్నేహితులు దూరం ఎందుకున్నారో ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు. ప్రొలాంగ్ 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 చేస్తుంటారు, తెలియదే తెలియదు, ఏళ్ళు ఏళ్ళు పడుతుంది అసలు. అప్పుడు గుజరాత్లో ఏమో ఒకటి జరిగింది ఇన్సిడెంట్, 32 ఏళ్ళ తర్వాత తీర్పు వచ్చింది వాళ్ళకు. చిన్న 10వ తరగతి పిల్లలను ఒక గుండాలు వాళ్ళంతా ఆ పిల్లల్ని రేప్ చేయడం, వాళ్ళను వదిలేయడం. వదిలేయడం అంటే వాళ్ళ ద్వారా మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకురావాలి, లేకపోతే మీరు చేసిన వీడియోస్ మనం బయట పెడతామని వాళ్ళే బ్లాక్మెయిల్ చేస్తారు. ఆ అమ్మాయి భయపడి ఇంకో ఫ్రెండ్ని పరిచయం చేయడం, అలా అలా జరిగింది. అజ్మీర్ గుర్తొచ్చింది, అజ్మీర్లో భయంకరమైన జరిగింది. 32 ఏళ్ళ తర్వాత వాళ్ళకి లైఫ్ పడ్డది ఒక 6 మందికి. అంటే 32 ఏళ్ళు ఏం పీకారు? ఎంతమంది విట్నెస్లు కూడా చనిపోయి ఉండవచ్చు, సాక్షులు కూడా చెప్పాలంటే ఇట్లాంటి కేసులో భయభ్రాంతులు అవుతుంది. న్యాయ వ్యవస్థ బాగుండాలంటే మంచి పార్టీలు ఎన్నుకోవాలమ్మా. నేను ఒకటి చెప్తా, మంచి ఒకటి ఏం చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నువ్వు ఉన్న ఓటు ఎట్లా ఇస్తావమ్మా? నువ్వు ఏ పార్టీకి ఓటు వేసినావు? ఇప్పుడు బీజేపీ వేసినావు, ఓకే. యాక్చువల్గా మాట్లాడుతున్నావు, ఓకే, బీజేపీ కాంగ్రెస్ తెలియాలి కొంచెం పౌరుడు. ఇప్పుడు పౌరుడు అనేవాడు ఎలా ఉంటాడంటే, నాకు ఏ పార్టీ డబ్బులు ఇస్తుంది అంటే ఏ పార్టీకి ఇస్తే నాకు లాభం. ఇప్పుడు ఫ్రీ బస్సు కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఆఫర్ చేస్తారు, ఫ్యామిలీ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు ఆఫర్ చేస్తారు. ఇప్పుడు కేసీఆర్ అంటే లేదు మీకు రైతు బంధు ఇస్తాను, నేను రైతు భరోసా ఇస్తాను, ఇల్లు 10,000 అంటే ఇది ఆప్షన్లో పెరిగిందంటే 11, 15,000, నేను 12,000 ఇస్తాడు కేసీఆర్. తర్వాత వీళ్ళు 15,000కు సెటిల్ అయింది.
అంటే ఒకరికంటే ఒకరు డబ్బులు ఎక్కువ ఇస్తున్నారు. ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే ప్రజల వల్ల ఓట్లు వేస్తున్నారు. ఎప్పుడైతే ప్రజాస్వామ్యం ఖూని అయిపోతుందో అప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి.